V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విజయదుర్గాదేవి ఆలయం రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు అమ్మవారికి పసుపు కుంకుమలతో అభిషేకం. తెల్లవారుజాము నుంచే భక్తులు క్యూలలో వేచి ఉండి అమ్మవారికి మొక్కుబడులు, కానుకలు చెల్లించారు. దక్షిణామూర్తి హోమం చేయడం జరిగింది. తదుపరి 12 గంటలకు మహా అన్నదాన కార్యక్రమంలో సుమారు 2000 మంది వరకు అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే
ఆసవే చ జిరాయ చ స్వాహా.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
నమో
ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
నమో వర్యాయ చ ఖల్యాయ చ స్వాహా.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
నమో వన్యాయ చ కక్షాయ చ స్వాహా.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం ప్రయచ్చ స్వాహా.
నమో వర్మిణే చ వరూధినే చ స్వాహా.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
నమో బిల్వనే చ కౌశనే చ స్వాహా.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
శ్రుతాయ చ శ్రుతసేనాయ చ స్వాహా.
మూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
ఓం నమో దుందుభ్యాయ చ అనన్యాయ చ స్వాహా.
ఓం నమో భగవతే
ఓం నమో దృష్టమే ప్రమృతాయ చ స్వాహా.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
ఓం నమో నిశంగినే చ శృతమతే చ స్వాహా.
ఓం నమో భగవతే ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
ఓం నమః కూప్యాయ చ వట్యాయ చ స్వాహా.
ఓం నమో మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
నమో వాచ్యాయ చ రేష్మ్యాయ చ స్వాహా.
ఓం నమో భగవతే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో హర హర హర. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ స్వాహా.
శ్రీ శారదాంబాయై నమః.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
నా పేరు పవన్ కుమార్ అండి. మేము దుర్గానగర వాస్తవ్యం 15వ వార్డుకి చెందినవారు.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
మా గ్రామంలో శ్రీ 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 విజయదుర్గ అమ్మవారి వార్షికోత్సవం ఈరోజు ద్వితీయ వార్షికోత్సవం జరుపుకుంటున్నాం.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
మూడో రోజు అమ్మవారి పండుగ 3 రోజులు నిర్ణయించుకొని
దేవతాయ దేవతాయ స్వాహా.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
మా నెహ్రూ జన సేవా సంఘ కమిటీ ప్రెసిడెంట్ గారు గిరిడా సింహాచలం గారు, అవతారం గారు సెక్రటరీ గారు, వీరి ఆధ్వర్యంలో అమ్మవారి ఆలయాన్ని
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
కేశవాయ కేశేభ్య నమః
నిర్మించుకొని ఈ ఆలయానికి సహాయ సహకారాలు మన వార్డు కార్పొరేటర్ గారు అప్పారు శ్రీ విద్య గారు, అలానే విగ్రహదాత సంపంగి శ్రీనివాసరావు గారు అయి ఉన్నారు.
నమస్కారాయ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
వారి చేతుల మీదుగా ఈ ఆలయాన్ని ఓపెన్ చేసి మా కాలనీ పెద్దలకి, మా కాలనీ వాసులకి అందరికీ ఈ రోజు అందజేసి ఉన్నారు.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
ఈ అందజేసిన కారణంతో ఈ రోజు ఎన్నో ఏళ్ళ నుండి దుర్గానారాయణ కాలనీ పేరు పెట్టుకుని మా కాలనీలో గుడి అనేది కట్టించుకొని లేకపోయి ఉన్నాం.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
వారి దయ వల్ల, మా కాలనీ ప్రజల దయ వల్ల, జనాల సహాయ సహకారాల దయ వల్ల ఈరోజు అమ్మవారి ఆలయాన్ని ఓపెన్ చేసుకుని రెండవ సంవత్సరం పండుగ 3 రోజులు కేటాయించుకొని తొలి రోజు అమ్మవారి వసంతోతక ఉత్సవాన్ని అంటే కలస ఆరాధన, అమ్మవారికి అర్చనాభిషేకాలు, అలంకరణలు అన్ని చేసుకోవడం జరిగింది.
ఓం నమః ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
రెండవ రోజు అమ్మవారికి పసుపు కుంకుమార్చనలు, అలానే మొక్కుబడులు చెల్లింపులు, ఇటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు అన్ని కూడా విజయవంతంగా ప్రజలందరి సహకారంతో చేసుకోవడం జరిగింది.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా. ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
ఈ రోజు అమ్మవారి సాయంత్రం మధ్యాహ్నం 12 గంటలకి అమ్మవారి అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
అలానే సాయంత్రం అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని ఊరేగించి అమ్మవారికి సాంస్కృతిక కార్యకలాపాలు అన్ని చేయడం జరుగుతుంది.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహా.
ఈ యొక్క కార్యక్రమాల్లో అందరూ కూడా మంచిగా సహకరించి అన్ని విధాల అమ్మవారికి మంచి పద్ధతిలో పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ముందుకు కొనసాగడం జరుగుతుంది.
ఓం భో ఓం భవః ఓం శివః ఓం మహ ఓం ఓం సత్యం ఓం
ఇలానే మా ఆలయం డెవలప్మెంట్ ఇలాంటి పెద్దల ద్వారా సంపంగి శ్రీనివాసరావు గారు, మా వార్డు కార్పొరేటర్ గారు, ఎమ్మెల్యే గారు, గంటా శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ అందరి చేతుల మీద మాకు ఈ ఆలయం డెవలప్మెంట్ అవడం వల్ల మాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది.
శ్రీ పరమేశ్వరం బ్రాహ్మణ
ఈ యొక్క అవకాశం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కాలనీ ప్రెసిడెంట్ ఈ ప్రజలందరూ సాయం చేసి ఈ కార్యక్రమం ఎంతో ఉత్సాహంగా అయినందుకు అందరికీ ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఈరోజు 3 సంవత్సరాలు. నమస్కారం. ఈరోజు దుర్గానగర్లో శ్రీ విజయదుర్గమ్మ ఆలయంలో ఈరోజు మూడో రోజు. గత 2 సంవత్సరాలు బట్టి పూజ కార్యక్రమం కలస్థాపనతోనే ఈ హోమంతో ముగిస్తారు. అలాగే ప్రతి ఏటా చాలా ఘనంగా దినదిన అభివృద్ధి అవుతుంది అమ్మవారు. ఈ అమ్మవారిని ఈ టెంపుల్కి స్టార్ట్ చేసి 15 సంవత్సరాల వరకు అమ్మవారు ఇక్కడికి రాలేదు. ఈ కమిటీ వారంతా నా దగ్గరకు వచ్చి ఆ అమ్మవారి అనుగ్రహంతో చూడచక్కగా అమ్మవారిని తిరుపతి నుంచి శిలలు రప్పించాం. ఆ అమ్మవారు శిలలు తిరుపతి నుంచి కృష్ణ శిలతో తయారు చేశారు అవి. అలాగే భీమవరం నుంచి అమ్మవారు విగ్రహం చేయడానికి భీమవరం నుంచి వచ్చారు. అనకాపల్లి వాస్తవులతో అది తయారు చేయించడం జరిగింది. అలాగే ఈ ఇంత చక్కగా నా ద్వారాగా అమ్మవారు ఇక్కడ వెలవేలిపోయింది కనుక నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఇంత చక్కగా తయారవ్వడం అమ్మవారు. ఈ కమిటీ వాళ్ళు కూడా ఒకరికొకరు సహకరించుకొని అమ్మవారు ప్రతి సంవత్సరం సంవత్సరం పండగ చేయడానికి ఎంతో అంత సహకారంగా ముందుకు వస్తూ చేసుకుంటున్నారు. నాకు ఇచ్చినందుకు కూడా నాకు ఆనందంగా ఉంది, చేసినందుకు కూడా వాళ్ళకి ఆనందంగా ఉంది. అలాగే అమ్మవారు అందరికీ అనుగ్రహం ప్రసాదించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అండి, నేను ఈ గ్రామ సెక్రటరీని, నెహ్రూ యువ సేవా సంఘం సెక్రటరీని. ఈ దుర్గానగర్లో మేము 2021లో ఎన్నికయ్యాము. ఎన్నికైన ఒక వారంలోనే ఈ గుడిని నిర్మాణం మొదలుపెట్టి మా గ్రామ ప్రజలు, మా కార్పొరేటర్ గారు ప్లస్ ఎమ్మెల్యే గారు అందరి సహకారంతో, విగ్రహదాత శంపంగి శ్రీనివాస్ గారు అందరి సహకారంతో ఈ గుడిని నిర్మించి ఇది రెండవ వార్షికోత్సవంగా జరుపుకుంటున్నాం. అందువల్ల ఈ గ్రామ ప్రజలకి, శంపంగి శ్రీనివాసరావు గారికి అందరికీ ధన్యవాదాలు.
దుర్గానగర్ గ్రామదేవత అమ్మవారి పండుగ విజయదుర్గ తల్లి 14, 15, 16లో కొంతమంది డొనేషన్ల వల్ల, గ్రామ దేవుడి కలెక్షన్ వల్ల, శ్రీనివాసరావు సార్ విగ్రహ ఆనందం వలన 3 రోజులు పూజలు కార్యక్రమం జరుగుతున్నాయి.
అందరికీ నమస్కారం. మేము దుర్గానగర్ నెహ్రూ యువజన సేవా సంఘం తరపున మాట్లాడుతున్నామండి. మేము గత 3 రోజులుగా శ్రీ విజయదుర్గ అమ్మవారి మహోత్సవాలు జరుపుకుంటున్నాం. ఫస్ట్ రోజు కలశాలతో అభిషేకం చేశాం. రెండవ రోజు మరి ప్రోగ్రాంలు పెట్టి చాలా వైభవంగా ఎంతో ఘనంగా జరిపించాం. అలాగే ఈ రోజు మూడవ రోజు, ఈ మూడవ రోజున సాయంత్రం అమ్మవారి విగ్రహాన్ని వీధులన్నీ ఊరేగింపు కార్యక్రమం ఉంది. అలాగే ఈ కార్యక్రమానికి మాకు సంపంగి శ్రీనివాసరావు గారు ఎంతో మాకు సహకరించారు. ఆయన ఆధ్వర్యంలో, అలాగే మా ప్రెసిడెంట్ గారు కిరీట సింహాచలం గారు, సెక్రటరీ గారు అవతారం గారు, అలాగే ప్రతి ఒక్కరు కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరు ఎంతో సహాయ సహకారాలు అందించారు. అలాగే మా దుర్గానగర్ గ్రామ ప్రజలు కూడా మాకు ఎంతగానో సహాయ సహకారాలు అందించారు. వాళ్ళందరి సహకారంతోనే అమ్మవారి ఉత్సవాలు ఎంతో ఘనంగా చేస్తున్నాం. అలాగే ముందు ముందుగా నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఘనంగా చేయాలని మేము సంకల్పంతో ఉన్నాం. నమస్కారం.